ఏకదంతుడికి 21 పత్రాల పూజ, ఆకుల ఆధ్యాత్మికత, ఔషధ గుణాలు. వినాయక చవితి సందర్భంగా గణపతికి చేసే ఏకవింశతి పత్ర పూజ అనేది భక్తి, సంప్రదాయం, ఆరోగ్య విజ్ఞానం కలబోత. ప్రతి ఆకుకు సంబంధించిన పురాణ ప్రాముఖ్యత, ఆయా పత్రాల ఔషధ గుణాలు, గణపతికి సమర్పించే మంత్రోచ్చారణలు, పూజా విధానంలో పాటించాల్సిన విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ 21 పత్రాలు కేవలం పూజా వస్తువులు మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి, ప్రకృతి వైద్యంలోనూ విలువైన ఔషధ మూలికలు. ఈ పూజ ద్వారా మనం ప్రకృతిని, పరమాత్మను, పరిపూర్ణాన్ని ఒకేసారి ఆరాధించగలుగుతాము. అలాంటి గణపతిని పూజించడానికి వినాయక చవితి నాడు పత్రాలే ప్రధానమైనవి. వినాయకునికి చేసే ఏకవింశతి పత్ర పూజ చాలా విశిష్టమైనది. ఈ 21 పత్రాలు వివిధ గ్రంథాలలో ప్రస్తావించారు. వాటి పేర్లు, వాటిలోని వైద్య గుణాల గురించి మీరు తెలుసుకోండి. మాచీపత్రం. మాచీపత్రం గొప్ప ఆయుర్వేద మూలిక. నేత్ర రోగాలకు అద్భుత నివారణి. నేత్ర చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ పత్రంతో ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి అని అర్చించాలి. బృహతీ పత్రం. బృహతీ పత్రమునే వాకుడాకు, నేల మునుగాకు అని కూడా పిలుస్తారు. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కిళ్ళు, కఫ వాత దోషాలు, అస్తమా, దగ్గు, సైనసైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఈ పత్రాన్ని ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. బిల్వపత్రం. దీనికే మారేడు అని పేరు. శివునికి అత్యంత ప్రీతికరము. బిల్వ వృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. మారేడు వేర్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. ఈ పత్రంతో ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అంటూ అర్చించాలి. దూర్వాయుగ్మం గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన పత్రం గరిక. తులసి తర్వాత అంత పవిత్రమైనది గరిక. గరికను పచ్చడి చేసుకొని తింటే మూత్ర సంబంధ వ్యాధులు నయమవుతాయి. ఓం గజనాయ నమః దుర్వాయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి గరికను సమర్పించాలి. దత్తూర పత్రం. దీనిని మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తాం. కఫ వాత దోషాలను హరిస్తుంది. దీనిని వైద్యుని పర్యవేక్షణలో తీసుకోవాలి. ఓం హరిసూనవే నమః దత్తూర పత్రం పూజయామి అంటూ వరసిద్ధి వినాయకునికి సమర్పించాలి.
బదరీపత్రం, దీనిని రేగు అని కూడా పిలుస్తూ ఉంటాము. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణుని స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం అరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. ఓం లంబోదరాయ నమః బదరీపత్ర పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. అపామార్గ పత్రం, దీనికే ఉత్తరేణి అని పేరు. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో ఉపయోగిస్తారు. ఆ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులు, పైల్స్, టాక్సిన్స్ వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని స్వామికి సమర్పించాలి. చూతపత్రం, ఇదే మామిడి ఆకు. నోటి దుర్వాసన, చిగుళ్లవాపు వంటి సమస్యల నుంచి ఉపశమనం ఇస్తుంది. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. మామిడి తోరణం లేని హైందవ గృహం పండుగ రోజులలో కనిపించదు. ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి. తులసి, ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలు ఉన్న మొక్క తులసి. పరమ పవిత్రమైనది, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. కఫ, వాత, పైత్య దోషాలు మూడింటిని అదుపులో ఉంచుతుంది తులసి. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు, వేర్లు, కొమ్మల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. సూచన: తులసి దళాలతో గణపతిని ఒక్క వినాయక చవితి నాడు తప్ప ఇంకెప్పుడు ఆరాధించకూడదని అంటారు. కరవీర పత్రం, దీనినే గన్నేరు అని పిలుస్తాము. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యం ఉంది. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్చించవచ్చు. గన్నేరు చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన అనేక రోగాలు నయమవుతాయి. ఓం వికటాయ నమః కరవీర పత్రం పూజయామి అంటూ సమర్పించాలి. విష్ణుక్రాంత పత్రం, దీనినే అవిసె అంటాము. ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుక్రాంత పత్రం మేధస్సును పెంచుతుంది. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అంటూ విష్ణుక్రాంత పత్రాన్ని సమర్పించాలి. దాడిమి పత్రం అంటే దానిమ్మ. లలిత సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చే పొక్కులు, గాయాలు మానిపోతాయి. ఇది వాపును కూడా అరికడుతుంది. పైత్యం, విరోచనాలు, ఉబ్బసం, అజీర్తి, దగ్గు వంటి వాటిని అదుపులో ఉంచుతుంది దాడిమి పత్రం. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని గణపతికి సమర్పించాలి.
దేవదారు పత్రం. ఇది వనములలో, అరణ్యములలో పెరిగే వృక్షం. పార్వతీదేవికి మహా ఇష్టమైనది. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయాల పర్వతాల వద్ద పెరుగుతుంది. దేవదారు నూనె తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు నూనె వేడి నీళ్లలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అని సమర్పించాలి గణపతికి. మరువక పత్రం. మనం దీన్ని మరువము అంటాము. దీన్ని ఇళ్లలోనూ అపార్ట్మెంట్లలోనూ కుండీల్లో పెంచుకోవచ్చు. మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీళ్ళలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని స్వామికి సమర్పించాలి. సింధువార పత్రం. ఇదే వావిలి ఆకు. వావిలి ఆకులను నీళ్లలో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాతరోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. జాజి పత్రం. జాజి పత్రానికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. జాజి కషాయాన్ని రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ నివారణ అవుతుంది. చర్మ రోగాలు, కామెర్లు, కండ్ల కలక, కడుపులో నులిపురుగులను నయం చేయటంలో జాజి పూలు ఉపయోగిస్తారు. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి అని సమర్పించాలి. గండకీ పత్రం. దీనినే దేవకాంచనం అని పిలుస్తాము. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు, జలుబులను హరిస్తుంది. ఓం స్కందాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి అంటూ వినాయకునికి సమర్పించాలి. శమీపత్రం. దీనినే జమ్మి అంటాము. జమ్మి ఆకుల పసరు తీసి దానిని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నశిస్తుంది. జమ్మి చెట్టు బెరడు దగ్గు, అస్తమాకు ఔషధము. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి అంటూ గణపతికి సమర్పించాలి. అశ్వత్థపత్రం. ఇదే రావి వృక్షం. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వరూపము. రావి భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడతారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ రోగాలను నయం చేస్తుంది. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి.
అర్జున పత్రం, దీనినే మద్ది అంటాము. ఇది తెలుపు, ఎరుపు రెండు రంగులలో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధం. కఫ పైత్య దోషాలను హరిస్తుంది, కానీ వాతాన్ని పెంచుతుంది. మద్ది బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోట పెడితే గాయం త్వరగా మానిపోతుంది. ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం సమర్పయామి అంటూ పూజించాలి. ఆర్కపత్రం, ఇది జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడటం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధము. జిల్లేడు రక్తశుద్ధిని కలిగిస్తుంది. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అని సమర్పించిన తరువాత చివరగా ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి అంటూ పూజను ముగించాలి. Thank you.